ఆఫ్రికా దేశం మాలిలో మరోసారి భారతీయుల కిడ్నాప్ షాక్ ఇచ్చింది. గురువారం నవంబర్ 6న పశ్చిమ మాలిలోని కౌబి ప్రాంతంలో విద్యుదీకరణ ప్రాజెక్టులలో పనిచేస్తున్న ఐదుగురు భారతీయ కార్మికులను గుర్తు తెలియని ముష్కరులు అపహరించారు. ఈ విషయాన్ని ఆ ప్రాజెక్ట్ కంపెనీ ప్రతినిధి ధృవీకరించారు. సంఘటన తర్వాత అక్కడ ఉన్న మిగతా భారతీయ ఉద్యోగులను రాజధాని బమాకోలోని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ కిడ్నాప్ కు ఇంకా ఏ ఉగ్ర సంస్థ బాధ్యత వహించకపోయినా స్థానిక పోలీసులు Al Qaeda లేదా ISIS అనుబంధ గ్రూపులు పని అయి ఉండవచ్చునని అనుమానిస్తున్నారు. ఇదే మాలిలో ఈ సంవత్సరం 4 నెలల్లో జరిగిన రెండో కిడ్నాప్ కేసు. జూలైలో కూడా ముగ్గురు భారతీయులు అపహరణకు గురయ్యారు. ఈ ఘటనకు Al Qaeda అనుబంధ GNIM బాధ్యత వహించింది. గత దశాబ్ద కాలంగా మాలి తీవ్రవాదం, తిరుగుబాట్లతో అస్తవ్యస్తమైపోయింది. విదేశీయులను కిడ్నాప్ చేసి విమోచన డబ్బులు అడగటం అక్కడ సాధారణమైపోయింది. సహెల్ ప్రాంతం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకర ఉగ్రవాద కేంద్రంగా మారింది. ప్రస్తుతం మాలిలో దాదాపు 400 మంది భారతీయులు పనిచేస్తుండగా వారిలో ఎక్కువ మంది నిర్మాణ మరియు మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో భాగమయ్యారు.